రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి నిన్న ఒక ప్రకటన విడుదల చేస్తూ anganwadi కార్యకర్తలకి చీరల కోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, ట్యాబుల కోసం ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పేసి లెక్కలు చెప్తూ ఉన్నారు. అమ్మ, మీరు ఇచ్చినటువంటి చీరలు ఈరోజు anganwadi కార్యకర్తలు ఎవరిని అడిగినా ఇంత నాసిరకపు చీరలు మేము అడిగామా, అసలు ఇన్ని చీరలు మేము అడిగామా, ఆరు చీరలు ఇచ్చారు, అవి పనికిమాలిన చీరలు ఇచ్చారు, రెండు నాణ్యమైన చీరలు ఇవ్వమని మేము అడిగాం కదా అని చెప్పేసి అడుగుతున్నారు. anganwadi కార్యకర్తకి తెలిసినంత మాత్రం రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి మీకు తెలియదా అని మేము అడుగుతున్నాం. ట్యాబులు ఎవరికి చూపించినా ఎవరిని అడిగినా ఒక్కటే సమాధానం వస్తుంది, మీరు ఇచ్చినటువంటి ట్యాబులు పనిచేయడం లేదు, మా సొంత ఫోన్లు మేము ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్లు అడిగి తీసుకొని వాళ్ళ ఫోన్ల ద్వారా మేము యాప్లు డౌన్లోడ్ చేసుకొని మీకు రికార్డ్ వర్క్ పూర్తి చేయాల్సి వస్తుంది అని, వీటిల్లో మీ కమిషన్ ఎంత అందింది అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక్కొక్క చీర మీరు ఎంత కొన్నారో చెప్తే మీకు అందినటువంటి కమిషన్ల గురించి బాగా అర్థమవుతుంది మహిళలకి. ఈరోజు ట్యాబులు కూడా మార్కెట్లో ఉన్నటువంటి రేట్ కంటే అదనపు రేటు పెట్టి కొన్నారు అనేటటువంటిది కూడా, అంటే మీకు లాభించేటటువంటి పనులు అయితే anganwadi కార్యకర్తలకు అవసరం ఉన్నా లేకపోయినా చేస్తారనమాట. కానీ anganwadi కార్యకర్తలు రోజు బిడ్డలకి తిండి పెట్టాల్సి వస్తే అవసరమైనటువంటి సబ్బుల దగ్గర నుంచి అవసరమైనటువంటి కూరగాయల దగ్గర నుంచి వీటికి బడ్జెట్ వాళ్ళ సొంత జేబుల్లో నుంచి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంటి అద్దెలు కట్టాలి అని చెప్పేసి అంటే ఆరు నెలలు ఏడు నెలలు ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. టీఏలు వాళ్ళు మీరు పిలిచినప్పుడు వచ్చేటటువంటి సెక్టార్ మీటింగ్స్ కి వీటన్నింటికి వచ్చేటటువంటి దానికి మీరు అవసరమైన అనవసరమైన అన్ని పబ్లిక్ మీటింగ్లకి మంత్రులు వస్తే లేకపోతే మరొకరు వస్తే మీ మెహర్బానీ కోసం anganwadi కార్యకర్తలను పిలిస్తే అయ్యేటటువంటి టీఏలు మీరు ఇస్తున్నారా అని చెప్పేసి అంటే ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వాళ్ళు అడుగుతున్నది, అమ్మా న్యాయంగా మేము చేసేటటువంటి పనికి మాకు ఉన్నటువంటి హక్కు ప్రకారం మాకు కనీస వేతనం ఇవ్వాలా, కనీస వేతనం కాకపోతే ప్రక్కనున్న తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా ఇస్తానని మీ నాయకుడే చెప్పారు. ఆయన్ని నమ్మాం, మేము నమ్మి ఓటు వేసాం, నాలుగేళ్లు ఓపికగా ఎదురు చూసాం, ఇప్పటికైనా పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంతేకాదు, మీరు చేసినటువంటి అక్రమాల చిట్టా ఒక్కొక్కటి anganwadi కార్యకర్తలు ఈ రోజు బయటికి విప్పుతున్నారు. అనేక మంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఉన్నటువంటి టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు, ఆయమ్మలకు ప్రమోషన్లు ఇవ్వలేదు, సూపర్వైజర్స్ గా ప్రమోషన్స్ ఇచ్చే చోట కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ఇలాంటి వాళ్ళకి కొన్ని రీజన్స్ లో అన్యాయం జరిగినటువంటి వ్యవహారాలన్నీ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితిని కల్పించి లేనిపోని కళ్ళబుల్లి ప్రేమని మీరు గర్భిణీ స్త్రీలకి పిల్లలకి కల్పించడానికి ట్రై చేస్తున్నారా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఆ గర్భిణీ స్త్రీలకి సరఫరా చేసేటటువంటి సరుకు నాణ్యంగా లేకుండా కాంట్రాక్టర్స్ దానిలో అవినీతి చేస్తా ఉంటే మంత్రిగా మీరు ఎప్పుడైనా చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకని మహిళా మంత్రిగా ఉన్నటువంటి మీరు మహిళలుగా ఈ రోజు రోడ్డెక్కినటువంటి ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, anganwadi కార్యకర్తల సమస్యల్ని పరిష్కారం చేయడానికి మీ పలుకుబడిని కేబినెట్ లో ఉపయోగించండి. అంతే తప్ప మేము వాళ్ళకి లేనిపోనివి ఇచ్చామనేటటువంటి తప్పుడు ప్రచారంతో వాటిని మభ్యపరిచే ప్రయత్నం చేయొద్దు. ఇన్నాళ్ల యాజిటేషన్ తర్వాత మీరు వాళ్ళ టీఏ బిల్స్ లేకపోతే ఇతరత్ర బిల్స్ ఇస్తున్నారు, రెంట్ బిల్లులు ఇస్తున్నారు అని చెప్పేసి అన్నట్లయితే మీ ప్రభుత్వ నైజం ఏంటనేది ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. అందువల్ల మీ ప్రభుత్వ బండారాన్ని మరింత బయటపడేసుకోవద్దు. తక్షణం వాళ్ళ సమస్యని పరిష్కరించి మీరు ఒడ్డున పడండి అని చెప్పేసేటటువంటిది మహిళా సంఘం హెచ్చరిక చేస్తుంది. ఈ రకమైనటువంటి ప్రకటనలకు మీరు ముందుకు రావద్దని కూడా కోరుతా ఉంది.